హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈసారి స్టార్ మా పరివారంలో వినాయక చవితి స్పెషల్ ప్రోగ్రాంలో రెండు ఫన్నీ టీమ్స్ అయితే ఫైట్ చేసుకోబోతున్నాయండి. సో ఫస్ట్ వచ్చేసి ప్రదీప్ తరపున కుకు విత్ జాతిరత్నాలు టీం అంతా వచ్చేస్తున్నారు. సో ఇక రెండో సైడ్ వచ్చేసి మన ఫైర్ బ్రాండ్ అయినటువంటి శ్రీముఖి స్టార్ మా పరివారం ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేస్తున్నారు. సో ఇక ఫ్యామిలీ మెంబర్స్ మధ్య పోటీ అంటే ఏ విధంగా ఉంటుందో మీకు అందరికీ తెలిసిందే కదా. సో ఇక స్టార్ మా పరివారం ఫ్యామిలీ అని చెప్పేసి అమర్ అండ్ అర్జున్, అలాగే ప్రియాంక, శివ్, బాలు, మీనా, ఇంకొక ఇద్దరైతే వచ్చేసారు స్టార్ మా పరివారం నుండి. ఇక మన కుకు విత్ జాతిరత్నాలు ఫ్యామిలీ నుంచి అందరూ దిగేశారనే చెప్పచ్చు ఆల్మోస్ట్. బట్ కొంతమంది మిస్ అయ్యారు, సుజాత గారు, అలాగే ప్రభాకర్ గారు, సో వాసు గారు, సో ఇలాంటి కొంచెం పెద్దవాళ్ళు మిస్ అయ్యారు. మిగిలిన అందరూ అంటే సూపర్ చక్కగా ఉన్నటువంటి అందమైన అమ్మాయిలు మాత్రం అందరూ వచ్చేసారని చెప్పచ్చు. ఇక ఇమ్మాన్యుయల్ అలాగే హరి వీళ్ళిద్దరితో మాత్రం ఫన్ అక్కడ కూడా తగ్గేదే లేదన్నట్టుగా సో వీళ్ళైతే ఫన్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇక ఈ రెండు ఫ్యామిలీల మధ్య పోటీ ఎలా ఉండబోతుంది, అంతా మాటల యుద్ధం అలాగే పంచెస్ యుద్ధంతో జరగబోతుంది. సో ఒక పక్క ప్రదీప్ యాంకరింగ్లో తోపని చెప్పచ్చు. ఇక అంతకు మించి చక్కగా మాట్లాడే గుణంలో శ్రీముఖి అయితే ఇంకా డబల్ తోపని చెప్పచ్చు. ఈసారి ప్రదీపే భయపడిపోతున్నాడు. చూసావు కదా శ్రీముఖి, నేను నీ ముందు యాంకరింగ్ చేయాలంటే నా వాయిస్ అసలుకి ఏమైనా వినపడుతుందా అసలుకి ఆడియన్స్కి, సో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శ్రీముఖి కూడా అడుగుతుంది, అసలు ప్రదీప్ నీకు ఎలా ఉండబోతుంది ఈ యాంకరింగ్, అసలు ఏమనుకుంటున్నావు అంటే ఒక లౌడ్ స్పీకర్ దగ్గర ఒక ఫోన్ రింగ్ టోన్ ఏమన్నా వినిపిస్తుందా అని చెప్తాడనమాట. లేదే, ఎందుకంటే ఈ సౌండ్ ఎక్కువ డామినేట్ చేస్తుంది కదా అంటే అలాగే ఉంటుంది నా పరిస్థితి, నీ వాయిస్ ముందు నా వాయిస్ ఎంత డౌన్ అయిపోతుందో అని భయం వేస్తుంది అనగానే ఓకే నేను ప్రామిస్ చేస్తున్నానులే, నిన్ను ఈసారి నేను ఎక్కువ డామినేట్ చేయను అని చెప్పేసి శ్రీముఖి చెప్తూ ఉంటుంది. ఇక తనైతే ఓకే మీరా మేమా సై అని పెద్దగా అరుస్తుంటే ఇప్పుడే కదే ప్రామిస్ చేశావు అంటే ఓ ఓకే కుకు విత్ జాతిరత్నాలు ఎలా ఆడతారో చూస్తాను అంటూ చెప్పేస్తుంది. ఇక చక్కగా యష్మి అయితే సూపర్గా ఉందండి ఈ డ్రెస్లో, ఎంత క్యూట్గా నవ్వుతుందో. తప్పుగా అనుకోకండి, నాకు ఇష్టం కాబట్టి చెప్పాను అంతే. ప్రదీప్ గారి టీం అంతా రెడ్ కలర్ డ్రెస్సెస్ అయితే వేసుకుని వచ్చేసారు. ఇక శ్రీముఖి వాళ్ళ టీం అంతా కూడా పర్పుల్ కలర్ డ్రెస్సెస్ అయితే వేసుకుని వచ్చేసారు. మరి ఇప్పుడు రోహిణి అలాగే శ్రీముఖి ఆల్మోస్ట్ సేమ్ కలర్స్ లాగా వేసుకుని వస్తే హరి అంటారు, మనమంతా అంటే ఒకే ఒకరుగా అంటే ఒక టీమ్గా ఉన్నాం, మరి వాళ్ళిద్దరేంటి వేరుగా ఉన్నారు, ఓన్లీ మనల్ని చూడ్డానికి వచ్చిన ఆడియన్సా అని చెప్పి వాళ్ళ మీద పంచి డైలాగులు అయితే వేస్తూ ఉంటాడు. ఇక దాంతో ప్రదీప్ అయితే రే నీకుందిరా నీకుంది అంటూ ఉంటాడు. ఏంటన్నా మనం వేసిన దానికి మనకు బ్రైట్ ఫ్యూచర్ అంటే నీ ఫ్యూచర్ నాకు కనిపిస్తుందని ప్రదీప్ అనగానే, ఏంటన్నా బ్రైట్ ఫ్యూచర్ ఉందా అంటే, బ్రైట్ ఫ్యూచర్ కాదు, గేట్ అవతల నీ ఫ్యూచర్ నాకు కనిపిస్తుంది, శ్రీముఖితో పెట్టుకుంటున్నావు, శ్రీముఖి మీదే పంచ్ డైలాగులు వేస్తున్నావు అన్నట్టుగా ఫన్నీగా చెప్తూ ఉంటాడు. ఇలాగా ఒకరి మీద ఒకరు పంచెస్ వేసుకుంటూ సూపర్గా ఉండబోతుంది. అలాగే అనిల్ రావిపూడి గారు, అలాగే సుందరాకాండ సినిమా నుంచి కొంతమంది హీరో హీరోయిన్స్ అయితే వచ్చేస్తున్నారు. ఇక అనిల్ రావిపూడి గారు చిరంజీవి గారి సినిమా గురించి ఏమైనా చెప్తారేమో చూడాల్సి ఉంది. ఇక వీళ్ళు చేసే సందడి నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది, చూసి ఎంజాయ్ చేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.